అర్జునుడు గారికి ఒక సందేహం వచ్చేసిందండి. ఏ సందేహం? కృష్ణ కొంచెం ఆగండి ఆగండి, ఏడు మీరు వచ్చి సూర్య భగవానుడికి చెప్పారా బోధ? రామరామ ఎట్టా నమ్మేదండి, సూర్యుడు కోటాను కోట్ల సంవత్సరాల కింద ఉన్న మహనీయుడు, మీరేమో ఇప్పుడిప్పుడు దేవకీ గర్భంలో మీరు జన్మించారు, అటువంటి మీరు ఏ అనాది కాలం నుంచి సూర్యునికి ఎట్లా ఉపదేశం చేయగలరు అని ప్రశ్న చేశారు. అపరం భవతో జన్మ, ఆ మీ జన్మ ఎప్పుడు వచ్చింది? అపరం, ఇదిగో మొన్న ఇప్పుడిప్పుడు వచ్చింది. పరం జన్మ వివస్వత, సూర్యుడి యొక్క జన్మ అనాది కాలంలో వచ్చి ఉన్నది. కథమే తద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి, మీరు దాన్ని బోధించారంటే నాకు నమ్మకం కుదరట్లేదంటాడు. ఎవరు? అర్జునుడు. శిష్యుని గనక హృదయంలో సందేహాలు సంశయములు కనుక ఎక్కువగా ఉంటే, అవి కనుక తొలకపో తొలకపోతే ఏకాగ్రత, విశ్వాసము, శ్రద్ధ సరిగా కలవండి. అందుచేత శిష్యునికి ఏదైనా డౌట్ వస్తే వెంటనే గురువుని అడగటం మంచిదండి. ఇప్పుడు గురు శిష్యులు చూడండి ఎంత అద్భుతమైనటువంటి శక్తి సంపన్నులో. ఇది అవతారమూర్తి అయినటువంటి శ్రీకృష్ణుడు గురువు, ఇక్కడేమో మహాశక్తి సంపన్నుడైనటువంటి అర్జునుడు ఆ శిష్యుడండి. అర్జునుడి ప్రశ్న మన ప్రశ్న. ఇప్పుడు అర్జునుడు అడిగి అడిగిన ప్రశ్న ఏమిటి తెలుస్తుంది? మనం అడిగిన ప్రశ్న అండి. కృష్ణ ఇదిగో నాకు సందేహం వచ్చిందని మనం అడిగినాం, మనకు సమాధానం చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. వినండి. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. అర్జున రామ రామ, నేను మొన్న మొన్న పుట్టానా? అనాది కాలం నా జన్మ అనేటువంటిది ఇప్పటిది కాదు. ఎప్పుడెప్పుడు ధర్మం క్షీణించిపోతుందో అప్పుడప్పుడు నేను ఏదో ఒక ఒక ఆకారం ధరిస్తున్నాను, దాని పేరే అవతారం. ఒక ఉద్దేశం, ఒక ప్రయోజనమును అనుసరించి ఉద్దేశించి నేను ఈ జన్మ ఎత్తుకుంటున్నాను. కానీ ఓ అనాది కాలం నుంచి ఉండేవాడిని. భగవంతుడు ఎవరు చెప్పండి? అనాది. అది ఒక టైంలో జన్మించిన వాడు కాదండి భగవంతుడు. వారికి పుట్టుక చావు అనేది లేనే లేదండి అది. ఆ అందుచేత ఆ రహస్యాన్ని చెప్తున్నారు. అర్జున, నేను ఇప్పటి వాడును కాదు. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. ఆ విషయం మీకు తెలియదు, అందువల్ల ఈ ప్రశ్న వచ్చింది. నేను ఇప్పటి వాడిని కాదు, అనాది కాలం. భగవంతుడు అంటే ఎవరు చెప్పండి? దేశము, కాలము, క్రియ వీటి చేత బద్ధుడు కాని వాడే దేవుడు.